రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా Doctor B R Ambedkar Memorial Society ఆధ్వర్యంలో సనాతన ధర్మమా సమధర్మమా అనే అంశంపై సదస్సు నవంబర్ ఇరవై ఆరు మంగళవారం ఉదయం పది గంటలకు Rama Talkies road Doctor B R Ambedkar భవన్లో జరుగుతుందని ఏఎంసీ అధ్యక్ష కార్యదర్శులు బొడ్డు కళ్యాణరావు, జేవి ప్రభాకర్ తెలిపారు. శుక్రవారం అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో సదస్సు కరపత్రాలు ఆవిష్కరించారు. ప్రస్తుతం ప్రజల్లో సనాతన ధర్మంపై చర్చ ఎక్కువగా జరుగుతుందని, సనాతన ధర్మం అంటే ఏంటి, ఇది మను ధర్మమేనా కాదా అనే అంశంపై బీజేపీ గాని, మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ గాని, ఇతర పెద్దలు గాని ఎలాంటి స్పష్టత ఇవ్వలేదన్నారు. ఆర్ఎస్ఎస్ వారు మాత్రం ఒక విషయం స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మన రాజ్యాంగం అతుకుల బొంత అని, మనుధర్మ శాస్త్రమే హిందూ దేశానికి ఆచరణ యోగ్యమైన రాజ్యాంగం అని చెబుతున్నారు. వేల సంవత్సరాలుగా అసమానత, వి వివక్షతలకు గురి చేసిన మనువాద సిద్ధాంతాన్ని కాదని మన భారత రాజ్యాంగం మనుషుల మధ్య స సమానత్వం అమలు చేస్తున్న సందర్భంగా రాజ్యాంగం మార్చివేసే ప్రమాదం మన ముందు కనిపిస్తుందన్నారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా Professor C Kasim, Osmania University A M C గౌరవ అధ్యక్షులు డాక్టర్ అర్జున, మాటూరి శ్రీనివాసరావు, ప్రొఫెసర్ అర్జున పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ కోశాధికారి గారా సత్యనారాయణ, ఈసీ మెంబర్ are Saraswati పాల్గొన్నారు.